South India Shopping Mall the Wedding Mantra సరికొత్త wedding collection. South India Shopping Mall.
నకిలీ డాక్టర్స్ గురించి వినుంటాం. అట్లాగే పేషెంట్లు ఈ నకిలీ డాక్టర్ల చేతిలో పడి చనిపోయిన సందర్భాలు కూడా చాలానే మనం చూసాం. కానీ నేను చెప్తున్న ఈ డాక్టర్ మాత్రం వెరీ వెరీ స్పెషల్ అనుకోండి, లేదంటే వెరీ వెరీ డేంజరస్. ఎందుకంటే పోలీసులు ఇతనికి పెట్టినటువంటి పేరేంటి అంటే డాక్టర్ డెత్. అంటే ఇతను ఒక సీరియల్ కిల్లర్ అన్నమాట. ఆయన పేరు వచ్చేసి దేవేంద్ర శర్మ. ఈ 67 సంవత్సరాలు, డాక్టర్ కూడా చదివిండు, అంటే ఆయుర్వేదిక్ డాక్టర్ కూడా. స్వతహాగా ఆయుర్వేదిక్ డాక్టర్ అయినటువంటి ఇతను పూర్తిగా నేర ప్రవృత్తిలోకి వెళ్ళిపోయిండు అనొచ్చు. అట్లాగే సీరియల్ డెత్స్, అట్లాగే డేంజరస్గా మనుషుల్ని చంపడం, ఆ తర్వాత చంపిన తర్వాత ఏం చేస్తాడు అనేది కూడా నేను చెప్పబోతున్నా. 7 ఏళ్ల సంవత్సరాల పూర్తిగా జైలు జీవితం అనుభవించిండు ఈ దేవేంద్ర శర్మ. ఏ నేరాల్లో అంటే దారి దోపిడీలు అనుకోండి, చంపడం అనుకోండి, కిడ్నీ రాకెట్ అనుకోండి, ఇట్లా అన్ని కేసుల్లో ఈయన ఇన్వాల్వ్ అయి ఉన్నాడు. తీహార్ జైల్లో 7 సంవత్సరాలు ఉన్న తర్వాత పెరోల్ మీద బయటకు వచ్చిండు 2023. బయటకు రావాలి అనుకున్నాడు, ఏం చేసిండో ఎట్లా చేసిండో తెలియదు కానీ జీవిత ఖైదు, దట్టు తీహార్ జైల్లో జీవిత ఖైదుగా ఉన్నటువంటి ఈ దేవేంద్ర శర్మ పూర్తిగా ఒక 10 కేసులలో ఆయనకి జీవిత ఖైదు ఉంది. అయినా సరే పెరోల్ మీద బయటకు వచ్చిండు ఈ 2023లో. ఆయన చేసిన నేరాలు ఏ సంవత్సరంలో అంటే 2002 2004 మధ్య కాలంలో దారి దోపిడీలు అనుకోండి, కిడ్నీ రాకెట్ అనుకోండి, హత్యలు అనుకోండి, ఇట్లా చాలా చేసిన తర్వాత 2002 2004 మధ్య కాలంలో అన్ని కేసులను విచారణ చేసిండ్రు. విచారణ చేసిన తర్వాత ఆయనకు ఒక 7 కేసుల్లో జీవిత ఖైదు పడ్డది. అందుకని ఆయన తీహార్ జైలుకి తరలించిండ్రు. ఆ తర్వాత తీహార్ జైలు నుంచి 2023 అంటే 2 సంవత్సరాల క్రితమే బయటకు రావడం జరిగింది. ఢిల్లీ, హర్యానా, ప్రయాగ్రాజ్ ఇట్లాంటి అన్ని ప్లేసులు తిరిగిండు పెరోల్ మీద బయటకు వచ్చిన తర్వాత. అంటే పెరోల్ అంటే తాత్కాలికంగా ఆయనకు బెయిల్ వచ్చింది. కానీ 2 ఏళ్ల నుంచి కూడా ఎక్కడా పోలీసులకు దొరకకుండా చిక్కకుండా ఎస్కేప్ అయితూనే ఉన్నాడు దేవేంద్ర శర్మ. ఆయన మీద 100కు పైగా మర్డర్స్ చేసిండు, అంటే హత్యలు చేసిండు. హత్య చేయడం కూడా ఎవరిని చేసిండు అంటే ఈ ట్రక్ డ్రైవర్స్ ఎవరైతే ఉంటారో, క్యాబ్ డ్రైవర్స్ ఎవరైతే ఉంటారో, హైవేల మీద వెళ్ళే వాళ్ళు ఎవరైతే ఉంటారో, మనం సినిమాలలో చూస్తాం కదా సీరియల్ కిల్లర్స్ ఎట్లా సైకోగా బిహేవ్ చేసి ఎట్లా చంపుతారు అనేది. సో the same way ఈ దేవేంద్ర శర్మ కూడా అట్లనే చేసిండు. దగ్గర దగ్గర ఒక 100 మందిని చంపినట్టుగా ఆయన మీద ఆరోపణలు కూడా ఉన్నాయి. సో ఈయనని పట్టుకోవడానికి శతవిధాలా ట్రై చేసిండ్రు. 2023 నుంచి పెరోల్ మీద బయటకు వచ్చిన తర్వాత కేవలం 3 నెలలు మాత్రమే ఆయనకు పెరోల్ ఇస్తే నిన్నగాక మొన్న పోలీసులకు చిక్కినటువంటి పరిస్థితి. 100 మందిని ఎట్లా చంపిండు అంటే, ఈ ట్రక్ డ్రైవర్స్ ఎవరైతే ఉంటారో ఈ ట్రక్ డ్రైవర్స్ ని చాకచక్యంగా వెహికల్ ని ఆపి ఏదో జరిగినట్టుగా యాక్టింగ్ చేసి చంపేవాడు. చంపిన తర్వాత ఉత్తరప్రదేశ్లో పూర్తిగా ఈ మొసళ్ళు ఉండే ప్రాంతం ఒకటి ఉంటుంది. ఆ ప్రాంతానికి తీసుకువెళ్ళి పూర్తిగా ఈ బాడీని తీసుకెళ్లి ఆ మొసళ్లకు ఆహారంగా వేసేవాడు. ఎందుకు అంటే మళ్ళీ ఈ హత్యకు సంబంధించిన ఆనవాళ్ళు ఎక్కడ దొరకకుండా ఉండడానికి. అంటే ఈ బాడీ దొరకకపోతే అసలు క్లూసే ఉండవు కదా, అందుకని అట్లా ప్లాన్ ప్రకారమే ఈ హైవేస్ ని టార్గెట్ చేసుకొని ఉత్తరప్రదేశ్ కి దగ్గరలో ఢిల్లీ, హర్యానా ఇట్లాంటి ప్లేసెస్ లో కూడా హత్యలు చేసేటోడు ట్రక్ అండ్ అట్లాగే క్యాబ్ డ్రైవర్స్ ని. ఎందుకంటే ఈ క్యాబ్ డ్రైవర్స్ ని ఇట్లాంటి వాళ్ళని హత్య చేసిన తర్వాత ఈ వెహికల్స్ అన్నిటిని స్క్రాప్ కింద అమ్మేసేటోడు. అట్లా ఆయన జీవనం సాగించేటోడు. పని పాట ఏం చేసేటోడు కాదు, ఈజీ మనీ. అట్లాగే ఏ క్రైమ్ చేస్తే ఏంది, నేను బతుకుతున్నానా లేదా అనేదే ఇంపార్టెంట్ అనుకున్నాడు. చదివింది డాక్టరే, కానీ ఆయన ఆలోచన మాత్రం పూర్తిగా క్రిమినల్ అనుకోవచ్చు. సో అట్లా పాపం ఎంతో మంది క్యాబ్ డ్రైవర్స్ మిస్సింగ్ కేసెస్, అట్లాగే దొరకనటువంటి బాడీస్ ఇట్లా 100 పైగా అట్లాంటివి ఉన్నాయి. కాబట్టి పోలీసులు అసలు ఇట్లా మిస్టీరియస్ డెత్స్ ఎందుకు జరిగాయి ఏంటి అని ఇన్వెస్టిగేషన్ చేసినప్పుడు 2002, 2004 సంవత్సరంలో ఈ మిస్సింగ్ కేసెస్ అన్ని ఛేదించారు. హైవే పక్కల ఇట్లా అన్ని ఛేదించినప్పుడు డ్రైవర్స్ ని ఎక్కువగా చంపడం, ఆ తర్వాత ఆ కార్ మాయమవ్వడం. అందుకని ఏదో మిస్టీరియస్ డెత్సే ఉన్నాయి అనుకున్నారు కాబట్టి పోలీసులు ఆయన గురించి వెతకడం స్టార్ట్ చేశారు. క్లూస్ దొరికాయి. క్లూస్ దొరికిన తర్వాత ఆయనని తీహార్ జైలుకి అయితే తరలించడం జరిగింది. తీహార్ జైలు ఎట్లుంటదో తెలుసు, తీహార్ జైల్లో లైఫ్ ఎట్లుంటదో తెలుసు దేవేంద్ర శర్మకి. కాబట్టి పూర్తిగా ఏం చేశాడు, ఇంకా దీని తర్వాత జైలుకైతే నేను వెళ్ళను అనుకున్నాడు. కాబట్టి పూర్తిగా పెరోల్ మీద విడుదలైనటువంటి ఈ దేవేంద్ర శర్మ ప్లేసెస్ మారుస్తూనే ఉన్నాడు. మార్చిన తర్వాత లాస్ట్కి ఎక్కడికి చేరాడంటే రాజస్థాన్లోని ఒక ఆశ్రమంలో చేరిండు. చేరి భక్తులకి జీవహింస మహాపాపం, అసలు చంపొద్దు, ఇట్లా మోటివేషనల్ స్పీకర్ లాగా మారిపోయిండు. మోటివేషన్ చేయడం స్టార్ట్ చేసిండు. ఈయన చెప్పే మాటలకు చాలా మంది భక్తులు కూడా ఆకర్షితులైన పరిస్థితి ఉంది. సో ఇదంతా తెలుసుకున్న పోలీసులు క్లూస్ అన్ని సేకరించిన తర్వాత పూర్తిగా తెలుసుకున్న పోలీసులు ఈయనను వెతుకుతుంటే ఈ ఆశ్రమంలో ఉన్నాడు అని తెలుసుకున్న తర్వాత సినీ ఫక్కీలో భక్తుల్లాగానే వీళ్ళు కూడా పోలీసులు కూడా అక్కడికి వెళ్ళడం, ఆ తర్వాత ఆయన చెప్తున్నటువంటి ప్రవచనాలు, మోటివేషన్ స్పీకింగ్ చూసిన తర్వాత పోలీసులే షాక్ అయిన పరిస్థితి. ఎందుకంటే ఇంతమందిని చంపిండు, అంత క్రూరంగా చంపిండు. కిడ్నీ రాకెట్లో, అంటే కిడ్నీకి సంబంధించిన రాకెట్ అంటే మాకు తెలుసు ఎట్లా ఉంటుందో. కిడ్నీ, ఒక్కొక్క కిడ్నీ ఎవరి అవసరానికి తగ్గట్టు వాళ్ళకి అమ్మిండు. అట్లాగే పాపం ఎవరైతే అవసరం ఉందో వాళ్ళని టార్గెట్ గా చేసుకొని వాళ్ళకి తెలియకుండానే ఈ కిడ్నీలు అమ్మినటువంటి పరిస్థితి అయితే ఉంది. సో మనుషుల్ని చంపి మొసళ్ళకు ఆహారం వేస్తాడు ఒకటి, తెలియకుండానే కిడ్నీలు అమ్మి క్యాష్ చేసుకుంటాడు. Because doctor కాబట్టి, ఈ డాక్టర్ వృత్తిలో ఉన్నాడు కాబట్టి అట్లా అట్లా ఒక టీం లాగా, ఒక డెన్ లాగా ఏర్పాటు చేసుకొని కొన్ని రోజులు ఆదందా కూడా నడిపిండు. సో ఇట్లా ఏది చూసినా సీరియల్ కిల్లర్ అనుకోండి, దారి దోపిడీలు అనుకోండి, ఇట్లా ఏది చూసినా నేర ప్రవృత్తిని ఉన్నటువంటి దేవేంద్ర శర్మ కోసం పోలీసులు పూర్తిగా గాలించిన తర్వాత ఎట్టకేలకు రాజస్థాన్లో ప్రవచనాలు బోధిస్తూ దొరికిపోయాడు. దీంతో ఊపిరి పీల్చుకున్న పరిస్థితి. ఎందుకంటే ఎక్కడ ఏ మిస్సింగ్ కేసు అవుతుందో, లేకపోతే ఎవరు ఎక్కడ చనిపోతే ఈ డాక్టర్ డెత్ అని ఏదైతే పేరు పెట్టినరో పోలీసులు, ఆ డెత్ కి ఈయనకి ఏమైనా లింక్ ఉందా, ఇట్లా వెతకడం స్టార్ట్ చేసిండ్రు కొన్ని ఇయర్స్ నుంచి. సో అట్లా లాస్ట్కి వస్తే ఒక రాజస్థాన్లోని ఆశ్రమంలో దొరికిండు ఈ సీరియల్ కిల్లర్, ఈ డాక్టర్ దేవేంద్ర శర్మ. దీంతో పోలీసులు కూడా ఊపిరి పీల్చుకున్నటువంటి పరిస్థితి. కానీ ఈయన నేర ప్రవృత్తి చూసినా, ఈయన కేసుకి సంబంధించిన డీటెయిల్స్ చూసినా సరే భయపడిపోవాల్సిందే. అంటే ఎంత క్రూరంగా ఆలోచిస్తున్నాడు అనేది అర్థం చేసుకోవచ్చు ఈ కేసులో. యాక్చువల్లీ ఎవరో ఒక వ్యాపారంలో స్టార్టింగ్ లో మోసపోయాము అన్న దాని నుంచి, అక్కడి నుంచి నేర ప్రవృత్తి స్టార్ట్ చేసిండు. ఒక గ్యాస్ డీలింగ్ కి సంబంధించి, గ్యాస్ డీలర్షిప్ కి సంబంధించి ఒక వ్యక్తికి డబ్బులు ఇచ్చి మోసపోయిన తర్వాత నుంచే ఈ నేర ప్రవృత్తి స్టార్ట్ అయింది అనేసి కూడా పోలీసులు చెప్తున్నటువంటి పరిస్థితి. So most wanted serial killer doctor death Devendra Sharma ఎట్టకేలకి పోలీసులకైతే చిక్కిండు. దీంతో ఊపిరి పీల్చుకోవాల్సిన పరిస్థితి అయితే వచ్చింది.